Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
మేమంతా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాం, కానీ టీడీపీలో చేరామని దుష్ప్రచారం అవాస్తవం. తాము జగన్ వెంటే ఉంటాం, ఇది కుమారపురం గ్రామస్తులు మాట. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగపురం పంచాయతీ కుమారపురం గ్రామానికి చెందిన 120 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో కండువాలు కప్పుకున్నామని చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలని గ్రామస్తులంతా ముక్తకంఠంతో ఖండించారు. కుమారపురం గ్రామానికి చెందిన 20 మంది టీడీపీలో కండువాలు కప్పుకుంటే గ్రామం అంతా తెలుగుదేశం పార్టీలో చేరామని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తమకేమీ అన్యాయం చేయలేదని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు తామంతా అనుభవించామని అన్నారు. దానికి కృతజ్ఞతగానే తామంతా వైసీపీ పార్టీలోనే కొనసాగుతామని తెలిపారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతున్న నేటికీ ఒక పథకాన్ని కూడా ప్రజలకు అందించలేదని విమర్శలు చేశారు. తమ గ్రామమంతా ఎప్పటికీ వైసీపీ పార్టీలోనే కొనసాగుతానని, తాము ఎవరు ఎట్టి ప్రలోభాలకు గురిచేసిన లొంగబోమని స్పష్టం చేశారు.
60 మంది ఉన్నారండి. 60 మందిలో అందరూ ఒకరు పోతే అందరూ పోయినట్టండి.
120 మంది ఇప్పుడు టీడీపీలో చేరారనేసి వచ్చిన సమాచారం వాస్తవం అంటారా? వాస్తవం అంటారా?
అబద్ధం కాదండి, అది అబద్ధం అండి.
అబద్ధం అంటారా?
అబద్ధం. మేము నిజంగానే నిలబడ్డామండి వైఎస్ఆర్ కేసు.
మీ గ్రామం నుంచి ఎవరు వెళ్ళలేదంటారా టీడీపీలోకి?
10 మంది వెళ్ళారు సార్. 10 మంది
10 మంది దాకా నచ్చిన కేసు పోయారండి.
10 మంది అంతే.
జగన్ చేసిన విశ్వాసం మాకు నిలబడ్డామండి. మేము ఎట్లా వెళ్ళలేదండి.
జైతు, మరి నువ్వు జగన్ తెలుగుదేశం గవర్నమెంట్లోకి వెళ్ళావు, మారిపోయావు అని చెప్పేసి అంటున్నారు. నువ్వు ఫస్ట్ నుంచి ఏ పార్టీలో ఉన్నావు?
వైఎస్ఆర్.
వెళ్ళలేదు వైసీపీకి, టీడీపీకి.
నా పేరు జుర్రా లావ్ కుమార్. మరి సిహెచ్ నాగాపురం పంచాయతీ, నేను 7వ వార్డు నెంబర్ నేను. మరి ఏమి కాదు, నిన్న మరి టీడీపీలు కొంచెం విమర్శించారు. సుమారు 120 మంది వెళ్ళిపోయారని అంటున్నారు. అది ఎక్కడ వాస్తవం కాదండి. వెళ్ళిపోయిన వాళ్ళు ఒక 20 మంది, ఒక 15 మంది వెళ్ళిపోయారు. కానీ ఈ ఉన్న వైఎస్ఆర్ పార్టీని నమ్ముకున్న చాలామంది మహిళలు కానీ అలాగే ముసలి కానీ చాలామంది ఉన్నారండి. కానీ ఎంతవరకు నిజమన్నది ఈ గ్రామంలోకి వచ్చి చూస్తే తెలుస్తుందండి. జగన్ అభిమానులు ఎంతమంది ఉన్నారో అన్నది తెలుస్తుందండి. 120 మందిలోని ఇక్కడ ఏమాత్రం ఒక 20 మందే తప్ప వెళ్ళారు. కానీ ఉన్న మిగతా వాళ్ళందరూ వైఎస్ఆర్ నమ్ముకుని ఉన్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది అది కరెక్ట్ కాదు. ఎన్నో విమర్శలు చేస్తున్నారు టీడీపీలు. ఇప్పుడు సుమారు 7 నెలలు అవుతుందండి, ఒక పథకం లేదు. ఒక గ్యాస్ బండ్ కానీ, మరి ప్రతి ఆడబిడ్డకి 1500 అన్నారు, అది లేదు. బస్సు ఫ్రీ అన్నారు, అది కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో మరి ఎన్నో పథకాలు వచ్చాయి, అందరికీ అందే కూడా. ఇప్పుడు ఈ టైంలోని రైతు భరోసా పడే టైంలో కూడా రైతు భరోసా కూడా పడలేదండి. మరి పార్టీ ఎంత చూడండి, టీడీపీ అంటే మరి రెడ్ బుక్ అంటున్నారు, మాట్లాడితే రెడ్ బుక్ అంటున్నారు. మరి ఎంతవరకు ఆ రెడ్ బుక్ అంటున్నారు మరి చూద్దామండి. చాలా అవమానం పరుస్తున్నారు వైసీపీ. కానీ నెక్స్ట్ మాత్రం ఆ అవమానం పరిచినట్టు భారీ మెజార్టీతో గెలుస్తామని మేము వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. అలాగే మన నర్సీపట్నం గణేష్ గారు కూడా మరి అత్యధిక భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. ఊరు జనం అందరూ కూడా మరి తెలియజేసుకుంటాం. జై జై జగన్. జగన్ అంటే మేము ఉంటాం, జగన్ అంటే మా ప్రాణం. జై జగన్, జై గణేష్, జై జై గణేష్.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.